హన్మకొండ నుంచి వచ్చారు.
మా సుబేదారి సుబేదారి నుండి వచ్చినాము మేము.
ఏంటి ఉమ్. మీరు హ్యాండిక్యాప్డ్ ఇంత
సుబేదారి హ్యాండిక్యాప్ ఉన్నా కానీ వాళ్ళు వాళ్ళకి ఇంత కనికరం లేదు, తీసి పడేస్తాం. వాళ్ళు నల్ల అంగీలు వేసుకొని వస్తారు మున్సిపాలిటీ నుండి, వాళ్ళు బండ్లు వేసుకొని అంతా గుంజి పడేసిన. ఆయన రెండు మూడు సార్లు గుంజి పడేసిన, మేము ఏం సపోర్ట్ చేయలేదు. ఈసారి అయితే ఊకోలేమని ఇక్కడ దానికి వచ్చినాం.
ఉమ్.
మాకు న్యాయం జరుగుతలేదు, ఎవరు న్యాయం చేస్తలేరు.
అంటే మీకోసం రేవంత్ రెడ్డి ఒక ప్రజావాణి అని పెట్టిండు.
మాకు ఏ వాళ్ళు ఎవరి ఆశితుని మొద్దు, మాకు గవర్నమెంట్ సొమ్మే చిందుతలేదు. ఇంకా ఆయన ఏం చేస్తాడు మాకు ఇప్పుడు?
ఉమ్.
ఆయన ఏం చేయగలుగుతాడు? మేము రెక్కలతో మేము బతుకుతున్నాం, ఆ సుధా బతకొద్దు అన్నట్టు రోడ్డు మీద బతకనిత్తలేరు.
ఉమ్. స్థానికంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయనను కలిసే ప్రయత్నం చేసిరా?
మేము వినయ్ భాస్కర్ సార్ అన్న దగ్గరికి పోయినాకనే కొంచెం మాకు అప్పుడు మాట్లాడిండు, అప్పుడు నుండే కొంచెం మాకు ధైర్యం వచ్చింది.
ఉమ్.
ఆ బండ్లలో జోలికి వెళ్ళవద్దు, ఫుట్పాత్ మీద ఎవరు బతారో అట్లనే ఉండనియాలి, తీయవద్దు అన్నట్టుగా మాట్లాడితేనే మేము సార్ ఇప్పుడు అన్న దగ్గరికి వచ్చి
ఉమ్. మీరు మీరు హ్యాండిక్యాప్డ్, వేరే పని చేసుకోలేరు.
ఏం పని చేయలేము. అట్లా సుధా బతిలాడినా మేము అప్పుడు, అట్లా సుధా బతిలాడినా నాది కొబ్బరి అన్నీ పోయినాయి, అన్నీ ఇరగది.
ఆ, ఇప్పుడు ఆ కూరగాయలు అమ్మే డబ్బా పోయింది, కూరగాయలు పోయినాయి. ఇప్పుడు మీ పరిస్థితి ఏంది?
ఇక పరిస్థితి ఏంటిదంటే ఇప్పుడు మాకు న్యాయం జరగాలనే కదా ఇక్కడ దానికి వచ్చినాం మేము, వరంగల్ నుండి ఇక్కడ దానికి వచ్చింది.
ఉమ్. మీ పింఛను కూడా డబుల్ చేస్తా అన్నాడు, అది లేదు.
ఏ డబ్బులు చేయలే, అవే నాలుగు వేలు వస్తున్నాయి, ఏమొత్తలేవు.
ఉమ్. ఏ ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి, ఏం చెప్తారు?
మేము రేవంత్ రెడ్డికి ఏం చేస్తాం సార్? మా రెక్కలు మేము అమ్ముకుంటా అంటేనే అమ్మనీయకుండా ఇంట్లో కూర్చొని తినంటే ఆయన మాకు ఏమైనా చేసి పెడతాడా?
ఆ.
అంతే కదా.
మిమ్మల్ని కోటీశ్వరాలు చేస్తా అంటున్నాడు.
మాకేడ కోటీశ్వర ఉన్న బారే బతకనీయకుండా మాకు చేస్తా అంటే ఇంకా కోటీశ్వరాలు ఎక్కడ చేస్తారు? కిరాయి కుండి బతుకుతున్నాం, పిల్లలు మంచిగా ఉండరు, హెల్త్ బాగలేదు, నా భర్త లేడు, ఏమని
ఉమ్. ఉమ్. ఇక్కడ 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 రావడానికి కారణం ఏంది? బీఆర్ఎస్ భవన్కి రావడానికి? ఎందుకంటే కాంగ్రెస్ ఆఫీసు చాలా ఉంటాయి.
మాకు
ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ ఆఫీసులో పోవడు, ప్రజలు పోవడము ఒక ఎత్తు, కానీ ప్రతిపక్షంలో ఉన్న ఆఫీస్కి వచ్చారు మీరు. కాబట్టి దానికి కారణాలు ఏంటి?
ఇప్పుడు మాకు మేము ఎక్కడ ఉన్నామో, మా బండ్లు ఎక్కడ ఉన్నాయో అక్కడనే, మా అడ్డలు ఏడు ఉన్నాయో అన్నే ఉండనీయకుండా ఉండనియాలి, తీయకుండా అది ఒకటి మాకు బతికేటట్టు చేయండి.